హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu live. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కువైట్లో హౌస్ డ్రైవర్గా జాబ్ చేస్తానండి. ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేస్తూ కువైట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా మన కువైట్ కుర్రాడు ఛానల్ తరపు నుంచి మనకి, మీకు, మనందరికీ ఇక్కడ పరిస్థితులన్నీ కూడా అర్థమయ్యే విధంగా నాకున్న టైమింగ్స్ బట్టి నేను యూట్యూబ్లో సరదా సరదాగా వ్లాగులు అనేవి చేస్తూ ఉంటాను. రండి లైవ్కి మాట్లాడుకుందాం. హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు? మోహిత్, హాయ్ మోహిత్ బ్రదర్, బాగున్నావా? వాయిస్ వస్తుందా క్లియర్గా? ఇంకా గట్టిగా మాట్లాడాలి. భోజనం చేసావా మోహిత్? ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారు? లైక్ చేయండి లైవ్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి మన కువైట్ కుర్రాడు ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, కొత్తగా చూస్తున్న వాళ్ళు. లైక్ డన్నా, లైక్ లైక్ మర్చిపోవద్దు. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ లైవ్కి చాలా స్పెషల్ ఉంది. ఇంకా కొంచెం మంది వస్తే లైవ్కి సరదా మాట్లాడుకుందాం. స్వీటీ మరపట్ల, హాయ్ తల్లి, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయ్యిందా? హాయ్ తల్లి, ఎలా ఉన్నారు? మన వాళ్ళు ఫ్యామిలీ అంతా బాగున్నారా? లైక్ చేయి తల్లి లైవ్ని, లైక్ లైక్ లైక్. నేను బాగున్నా తల్లి, మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మమ్మీ, డాడీ, బ్రదరు అందరిని అడిగానని చెప్పు. భోజనం చేసావు అన్నయ్య? ఇప్పుడే తిని సరదాగా లైవ్కి వచ్చాను. చిన్న వర్క్ ఉంది, అది ఈవినింగ్ చేద్దామని, టైం ఉంది కదా అని లైవ్కి వచ్చా. తినేసాను తల్లి, మీరు తిన్నారా? ఏం కూర చేశారు ఈరోజు? ప్రజెంట్ ఒక లైక్ వచ్చింది. లైక్ చేసిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు, thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్. ఇంకేంటి మోహిత్ బ్రదరు, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? భోజనం చేశారా?
ఎవరో వస్తున్నారు. తాళం తీస్తున్నారు. నేను వెళ్ళి డోర్ తీసే తీసేస్తున్నా. Hi brother, ठीक है भाई.
है। ठीक है।
हाँ ठीक है भाई.
काम करें काम।
हाँ काम मैं చెప్తా.
ये करें।
చాలా వేడిగా ఉంది కువైట్లో, ఇంకా ఎండలు తగ్గలేదు. ఇవేనండి నా కార్లు. చూసారా నాకు ఎన్ని కార్లు ఉన్నాయో? కువైట్లో మంచిగా డబ్బులు సంపాదించి ఎన్ని కార్లు కొనుక్కున్నాను చూసారా? ఎండ ఇంకా తగ్గలేదు. ఇది మొత్తం ఫుడ్ డెలివరీ కారు. ఇంకా చూడండి కువైట్లో పరిస్థితి ఎలాగుందో. మన ఇండియాలో ఈ పాటికి చీకటి పడిపోద్దేమో. కువైట్లో ఇంకా ఎండగా ఉంది చూసారా? అంత వెరైటీ. మా బాబా ఉన్నాడు, నేను బిజీ, తర్వాత చూస్తాను live bro. Okay okay N R T Sabbi vlogs brother, thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. భోజనం చేశారా? లైవ్ని లైక్ చేయండి. సరదాగా నడుచుకుంటూ వెళ్దాము. అలా అలా అలాగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాను. కాసేపు కూర్చోవాలి, ఎండ ఉంది బయట, చాలా వేడి ఉంది. తర్వాత వెళ్ళి మొత్తం కూడా లొకేషన్ చూపిస్తాను. మన ఇండియాలో చీకటి పడిపోయింది ఇప్పటికి. కువైట్లో మూడున్నర అవుతుంది టైం. మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర, ఆరు, మ్యాక్సిమం సిక్స్ అయిపోయి ఉంటుంది. చాలా చాలా thank you, లైవ్ని లైక్ చేశారు. తిన్నావా లేదా బ్రో? తినేసాను బ్రదరు. ఎస్ఎంటి బ్రదర్ అశ్విన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతే హ్యాపీయా ఫ్యామిలీ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా, ప్రార్థిస్తున్నా. వెళ్తాను కాసేపు ఆగి ఒక పావు గంట ఇక్కడ రెస్ట్ తీసుకుని మా హౌస్, నేనుండే ఏరియా. ఫోను హీట్ అయిపోయి ఆగిపోద్దేమో, బయట ఉన్నాను కదా వేడికి. ఇంకేంటి స్వీట్ తల్లి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా?
కొత్తగా చూస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, కువైట్ కుర్రాడు ఛానల్ని. చాలా చాలా దగ్గరగా ఉన్నాం. పదిహేడు వేల మంది మన ఫ్యామిలీ మెంబర్స్ని చేరుకోవడానికి చాలా దగ్గరగా ఉన్నాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. వంటలక్క హాయ్ హాయ్ వంటలక్క గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? పరిమళ గారు అంతా హ్యాపీగా ఉన్నారా? భోజనం చేశారండి? తిన్నారా? ఫ్యామిలీ అంత ఎలా ఉన్నారు? చాలా చాలా thank you అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. ట్వంటీ సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి లైవ్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన కువైట్ కుర్రాడు ఛానల్ని. చాలా బాగుంటాయి. వాయిస్ వస్తుందా? బాగున్నాము, తిన్నాము, మీరు తిన్నారా? పరిమళ గారు తిన్నాను, ఇప్పుడే తిని ఇలా బయటకు వచ్చాను. సరదాగా లైవ్ మన వాళ్ళతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. నిన్న లైవ్ పెడదాం అనుకున్నా. వస్తుందా వాయిస్? Thanks thanks అండి. ఇంకేంటి విశేషాలు? మన ఇండియాలో వర్షాలు పడుతున్నాయా? కురుస్తున్నాయా వర్షాలు? ట్వంటీ టూ మెంబర్స్ చూస్తున్నారు. సరదాగా చెప్పండి మాటలు. తమ్ముడు ఎలా ఉన్నావు? రాజు రాజు బ్రదర్ బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు అన్న? బాగున్నారా? తిన్నారా? భోజనం చేశారా? ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాజు రాజు బ్రదర్ వర్షాలు లేవు అన్నయ్య, ఇంకా తగ్గుతాయి. సెప్టెంబర్ వచ్చింది కదా, గట్టిగా ఒక రెండు మూడు వర్షాలు వస్తాయి, కురుస్తాయి. తర్వాత మళ్ళీ ఇంకా శీతాకాలం ఎంట్రన్స్, చలి మొదలైపోద్ది. ఎండలు దంచుతున్నాయా? మీరే అలాగంటే కువైట్లో ఉన్న వాళ్ళు మేము ఎలా ఉండాలి? మా పరిస్థితి యాభై డిగ్రీలు ఉంది ఎండ. ఇంకా ఇప్పుడు మూడున్నర అయింది కాబట్టి తగ్గింది ప్రజెంట్, లేకుంటే యాభై. ఇక్కడ కూడా ఎండలు తగ్గుముఖం పట్టినాయిలే. భగవంతుడి దయ వల్ల బాగానే లాక్కొచ్చాను ఎండాకాలం. మండే ఎండలు అనుకుంటా తిప్పలు పడతా తిప్పలు పడతా బాగానే గడిపాను కువైట్లో ఎండాకాలం. ఇంకేంటండి పరిమళ గారు, చెప్పండి ఏం చేస్తున్నారు ఈరోజు? కర్రీ ఏమండారు మన వాళ్ళకి? ఎలా ఉన్నారు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారా? ఎండలు దంచుతున్నాయి, వర్షాలు లేవన్నయ్య. రాజు రాజు బ్రదర్ ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? ఎలా ఉన్నారు? మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారా? ఒక సాంగ్ పాడు అన్నయ్య.